ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం పువ్వాడ ఉదయ్ నగర్లో సర్పంచ్ ఎన్నిక రసవత్తరంగా మారింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కాంపాటి రవి మనతో పాటు ఉన్నారు. ప్రచారానికి సంబంధించిన సరళను అడిగి తెలుసుకుందాం. ప్రచార జోరు హోరు పొలిటికల్ గానే ఒక భయంకరమైనటువంటి రూపాన్ని తీసుకుంటుంది. చాలా తారస్థాయికి ఇప్పటికే వివిధ రకాల పొలిటికల్ లీడర్స్ ఇక్కడికి ప్రచారం నిర్వహించారు. అయితే ప్రస్తుతం ఇక్కడ మనతో పాటు మాట్లాడేందుకోసం బీఆర్ఎస్ చెందినటువంటి నేత, మా సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి కాంపాటి రవి గారు మనతో పాటు ఉన్నారు. ఆ కాంపాటి రవి గారు, చెప్పండి, అసలు ఎలా ఉంది ప్రచారం, ఎలా మీరు ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు, ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజెంట్ ప్రచారం అయితే ఈ 5 రోజుల నుంచి బాగా జరుగుతుంది. అయితే కొంతమంది ఇండిపెండెంట్గా అభ్యర్థులు వేసి ఏదో మేము గెలుస్తామని నమ్మకంతో, అంటే తెలియని వ్యక్తులు వాళ్ళు ఎన్నకా వచ్చిన వ్యక్తులు వాళ్ళు వేసారు ఇండిపెండెంట్గా. అలాగే ఇప్పుడు అధికార పార్టీ నుంచి వాళ్ళు ఒక ముగ్గురు వేశారు. ముగ్గురులో విత్డ్రా చేసుకోకుండా కొంతమంది ఇండిపెండెంట్గా వేస్తున్నారు. అదే పార్టీ గుర్తులు కాకుండా వేరే అట్లా వేసారు, మేము గెలుస్తామని ఒక నమ్మకంతో. కాకపోతే 2015కు ముందు ఈ ఊరు లేదు. ఊరు లేని క్రమంలో ఊరు పువ్వాడ అజయ్ కుమార్ గారు ఆశీస్సుతోటి ఇక్కడ గుడిసెలు వేసుకోవడం జరిగింది. ఆయన ఇచ్చిన ఇల్లులే ఇది. అయితే 2015 నుంచి 18, 19 వరకు కూడా అజయ్ గారు ఇచ్చిన నిధులతోటి 16 కోట్లు తెచ్చి అటు మిషన్ భగీరథ ట్యాంకులు అయితేంది, పైపులు అయితేంది, నల్ల కలెక్షన్లు అయితేంది, సీసీ రోడ్లు అయితేంది, వైకుంఠ ధామం అయితేంది, ప్లస్ ఇవన్నీ చేయడం అభివృద్ధి జరిగింది. జరిగినాక 2023లో అజయ్ గారు ఓడిపోవడం, రాష్ట్ర మా కేసీఆర్ ప్రభుత్వం పోవడంతో 2023లో కాంగ్రెస్ వచ్చినాక 2024లో ప్రభుత్వం వచ్చి కనీసానికి ఒక ఇంటి పన్ను కానీ, ఒక పేదోళ్ళకి ఒక పెన్షన్ కానీ, 2000 పెన్షన్ ఇస్తా, 4000 ఇస్తా, అది కానీ ఏమీ రాలే. ఎట్లే మీ అభివృద్ధి చేసిన అభివృద్ధి మిగిలిన ఒకటే మిగిలింది తప్ప 24లో జరిగింది ఏమీ లేదు. కాకపోతే ప్రజలు ఏమి చెప్తున్నారంటే అభివృద్ధి చేసిన పాత సర్పంచ్ గారికి అనుభవం ఉంది కాబట్టి ఆయన గెలిపించుకుంటే బాగుంటుందని మనసులో ప్రజలు అనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే కొంతమంది దుష్ప్రచారం చేసుకుంటా మేమే గెలుస్తాం, ఆయన అది ఇది అని చెప్తున్నారు. కానీ అదేం జరగదు. జరగబోయే ఎన్నికల్లో, రాబోయే ఎలక్షన్లో, ఎల్లుండి జరిగే ఎలక్షన్లో మేమే గెలుస్తున్న నమ్మకంతో మేము ఉంటున్నాం.
అంటే ప్రధానంగా మిమ్మల్ని ఒక్కరిని ఒంటరిగా కాంపాటి రవిని చేసి చాలామంది ఇప్పటికే మీకు వ్యతిరేకంగా ప్రచారం నిర్వహించేందుకోసం వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రజల్లో కూడా కాంపాటి రవికి ఉన్న ఫాలోయింగ్, అంటే మొదటి నుంచి కూడా ఈ ప్రాంతానికి మీరు ఒక చాలా సర్వీస్ ఇచ్చారన్నటువంటి ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. ప్రధాన ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, ప్రజల స్పందన ప్రస్తుతం ఉన్నటువంటి 2 ఏళ్ల కాంగ్రెస్ పాలన పట్ల ఎట్లుంది, బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరేం చెప్తారు?
అయితే ప్రజలు వాళ్ళు అనుకోవచ్చు ఒక్కనే అని, కానీ ఒక్కనే కాదు, నా ఊళ్ళో జనాలు మొత్తం నాయమంటున్నారు, వాళ్ళ దీవెనలు ఉన్నాయి. వీళ్ళు అనుకున్నది మాత్రాన ప్రజలను ఓడియం. ఎందుకంటే ఎవరిని ఒక్క చేసి ఇంతమంది చేస్తున్నారు, ఇంతమంది వీళ్ళు ఎడిపోయారు, ఇంతమంది ఉన్నారు ఊళ్ళో లేరు, ఊళ్ళు మాకు చేసారా చేయలేదు. అలా అని వాళ్ళు అనుకున్న మాత్రం నాకేం జరగదు. ప్రజలు నాకు దీవిస్తున్నారు, సిద్ధంగా ఉన్నారు. ప్రజలు నాకు వాళ్ళ ఆశీస్సులు ఉంటే వాళ్ళని గెలిపించుకుంటున్నారు. ఇలాంటి ఎంతమంది నాకేం ప్రాబ్లం లేదు.
ఈ నేపథ్యంలో ప్రధానంగా మీరు అన్ని వార్డులు ఉన్నాయి, ఎక్కువ మంది మీకు ఎన్ని ఓట్లు వస్తాయని ఆశిస్తా ఉన్నారు? మెజారిటీ మొగ్గు అంటే ఇప్పటికీ కొంతమంది కూడా ఇప్పటికీ డబ్బు ప్రవాహంతో ముందుకు పోతా ఉన్నారు అంటున్నారు. ఈ ప్రవాహం మిమ్మల్ని ఓటమికి ఏమైనా ఉపయోగం, ఓటమికి ఏమైనా మీకు నష్టం చేసే అవకాశం ఉందా? దీన్ని ఎలా ఎదుర్కోబోతా ఉన్నారు? ప్రధానంగా ఈ ఒక్కరోజు మీ కనుక కాపాడితే తిరిగి మరి సర్పంచ్ కాంపట్టి రవి గారు అయ్యే అవకాశం ఉందనుకుంటున్నారు.
అంటే ప్రజెంట్ అయితే మనకు 6 వార్డులు ఉన్నాయి. వార్డుకు వచ్చేసి 230 ఓట్లు ఉన్నాయి. 600 ఇంటూ 1 అంటే 1400 చిల్లర ఓట్లు ఉన్నాయి. 1400 ఓట్లు నేను అనుకున్న ప్రకారం 800 పడుతుంది అనుకుంటా నేను. ఎందుకంటే కొత్త వాళ్ళు, వాళ్ళకేం తెలియదు, అభివృద్ధి అనేది వాళ్ళకి తెలియదు, ఏం చేయాలో తెలియదు వాళ్ళకి. నిన్నగా మొన్న వచ్చిన వాళ్ళు. ప్రజలకైతే 100% మనకి మొగ్గు చూపెట్టి ప్రాబ్లం ఉంది. ఈ డబ్బులు పంచుకున్నా వాళ్ళు ఇచ్చుకున్నా కానీ ప్రాబ్లం లేదు. జనాలు అయితే మాకు రవాణా కావాలని కోరుకుంటున్నాను.
ఒక్క మాటలో చెప్పాల్సి వస్తే పువ్వాడ ఉదయనగర్ ఓటర్లందరికీ మీరేం చెప్తారు? మీ యొక్క మీ గుర్తేంటి? మీ ఓట్లు అభ్యర్థించే నేపథ్యంలో ప్రజల్ని ఏం కోరుతారు చివరిగా?
ప్రజలు నా బీఆర్ఎస్ పార్టీ గుర్తు బ్యాట్ గుర్తు. మా వార్డు నెంబర్ది ఫస్ట్ వార్డు నెంబర్ది బీరువా గుర్తు, సెకండ్ వార్డు నెంబర్ది స్టూల్ గుర్తు, మూడో వార్డు నెంబర్ది గ్యాస్ పై గుర్తు, నాలుగో వార్డు నెంబర్ గౌన్ గుర్తు, ఐదో వార్డు నెంబర్ది విజిల్ గుర్తు, ఆరో వార్డు నెంబర్ది గ్యాస్ పై గుర్తు, గ్యాస్ పై గుర్తు. వీళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా మా వార్డు నెంబర్ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మా రవాణా నా బ్యాట్ గుర్తు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎట్లా రవాణా అయితే మాకు పిలిస్తే నైట్ వచ్చినా పగలు ఉరుకొస్తారు, ఫోన్ చేస్తే ఏమన్నా ఇబ్బందులు అంటే అన్న అంటే ఉరుకొస్తాడు. అందుకోసం జనాలు నా వైపు చూపించే ఆలోచన ఉన్నది.
రైట్, ఇది మొత్తానికి సంబంధించి ప్రజలకు ఇప్పటికే పువ్వాడ ఉదయనగర్కి సంబంధించిన ప్రజలందరూ కూడా ఓటర్లు ఎవరిని సర్పంచ్గా గెలిపించాలని ఎదురు చూస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ తరఫున కాంపాటి రవి గారు పోటీ చేస్తా ఉన్నారు. ఇప్పుడు రవి గారు కూడా తన యొక్క అభ్యర్థనకు సంబంధించినటువంటి బ్యాట్ గుర్తు ఉందని చెప్పేసి అప్పీల్ పెడతా ఉన్నారు. ఓటర్లందరికీ కూడా గ్రామ ప్రజానీకానికి అందరికీ మొదటి నుంచి కూడా అనేక రకాల సర్వీస్ అందిస్తూ వాళ్ళ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా తన యొక్క పాత్రను పోషిస్తూ వాళ్ళకి అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉంటా ఉన్నాను. కాబట్టి యువకుడుగా తనని తిరిగి గెలిపించి మరోసారి ప్రజలకు సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా ప్రధాన విజ్ఞప్తి చేస్తున్నారు. అందుకు ఒక్కరోజు మాత్రమే గడువు ఉంది. అప్పటి వరకు ప్రజలందరికీ సంబంధించినటువంటి ఒక మంచి సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకుందారని ఆశిద్దాం. ఇది ఖమ్మంలో ఉన్నటువంటి ఉదయనగర్ తాజా పరిస్థితి.